ప్రభుత్వ గుమాస్తా మరణం. Anton Chekhov Russian కథకు నా తెలుగు అనువాదం. ప్రభుత్వం గుమాస్తా మరణం. అది ఒక అందమైన రాత్రి. ద్మిత్రిష్ కూడా అందమైన మనిషే. అతను ఓపెరా గ్లాసుల సాయంతో నాటకం చూస్తూ స్టాల్లోని రెండవ వరుసలో హాయిగా కూచుని ఉన్నాడు. రంగస్థలం వైపు అదే పనిగా చూస్తున్నాడు. ఈ ప్రపంచంలో తనకన్నా ఆనందం గల మనిషి లేడనుకుంటున్నాడు. అంతలో ఉన్నట్టుండి, సాధారణంగా కథల్లో మనకి ఈ ఉన్నట్టుండి అన్నమాట తరచూ ఎదురవుతూ ఉంటుంది. అంతవరకు బాగానే ఉంది. మరి రచయితలు బతుకులో అనుకోకుండా ఉన్నట్టుండి జరిగే విషయాలను గురించి పట్టించుకోవాలి కదా. కనుక అంతలో ఉన్నట్టుండి ఒక్కసారిగా అప్పుడు అతని ముఖం బిగుసుకుపోయింది, కళ్ళు గుండ్రంగా తిరిగాయి, ఊపిరి ఒక్క క్షణం ఆగిపోయింది, ఓపెరా అద్దాలు ముక్కు మీద నుంచి పడిపోయాయి. అతను తన సీట్లో చతికిలబడిపోయాడు. ఇక అచ్చు అంటూ పాఠక మహాశయులు గమనించినట్టే అతను ఒక తుమ్ము తుమ్మాడు. నిజంగా చెప్పాలంటే తుమ్ముకు వ్యతిరేకంగా ఎటువంటి నిబంధనలు, చట్టాలను విధించి ఉండలేదు. అందరూ తుమ్ముతారు. అటు రైతులు మొదలు పోలీసు ఇన్స్పెక్టర్లు, చివరికి రాజకీయ ప్రతినిధులు కూడా తుమ్ముతారు. అందరూ తుమ్మేవారే. కనుకనే చెర్వియకోవ్ కూడా ఏమంత పట్టించుకోలేదు. జేబురుమాలు తీసుకుని నెమ్మదిగా ముక్కు తుడుచుకున్నాడు. ఇక మంచి నడవడి గల మనిషిగా అతను తన వల్ల ఎవరికైనా అసౌకర్యం కలిగిందేమో చూడాలన్నట్టు చుట్టూ కలే చూచాడు. అతనికి కొంత అసంతృప్తి ఎదురైంది. ముందు వరుసలో సరిగ్గా తన ముందు కూర్చుని ఉన్న ఒక పెద్ద మనిషి తన బట్టతలను, మెడను గ్లౌస్ సాయంతో తుడుచుకుంటున్నాడు. తనలో తానే ఏదో గొణుగుతున్నాడు. ఆ పెద్ద మనిషిని చెర్వియకోవ్ గుర్తించాడు. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖలో చాలా ఉన్నతాధికారి అయిన బ్రిజలోవ్ గారు అతనేనని అర్థమైంది. నేను ఆయన మీద తుమ్మాను అనుకున్నాడు చెర్వియకోవ్. ఆయన నా ప్రత్యక్ష అధికారి కాకపోవచ్చు, అయితేనేమట, ఎంత అసహ్యంగా ప్రవర్తించాను, నేను క్షమాపణలు చెప్పక తప్పదు అనుకున్నాడు అతను.
చెర్వియకోవ్ కొంచెం దగ్గాడు, ముందుకు వంగాడు. జనరల్ గారి చెవులలో మాత్రమే వినిపించేట్టు, మహాప్రభు, నేను తుమ్మాను, అది అనుకోకుండా జరిగిందని నా భయం అంటున్నాడు. ఏం పట్టించుకోకు. నన్ను క్షమించండి, దేవుని పేరున క్షమించండి. నిజానికి నాకేమాత్రం ఉద్దేశ్యం. మాట్లాడకుండా కూర్చో, నన్ను నాటకం వినని. చెర్వియకోవ్ గతుక్కుమన్నాడు. అర్థం లేకుండా ఒక నవ్వు నవ్వాడు. తన దృష్టిని కూడా రంగస్థలం మీద నిలపడానికి ప్రయత్నం సాగించాడు. అక్కడ నటులను చూస్తుంటే మాత్రం అతనికిప్పుడు మానవులలోకెల్లా తానే అందరికన్నా సంతోషంగా ఉన్నవాడన్న భావం కలగడం లేదు. అతనికి లోలోపల గొప్ప ఆత్రం మొదలైంది. నాటకంలో ఇంటర్వెల్ వచ్చింది. ఆ సమయంలో మనవాడు బ్రిజలోవును వెతికి పట్టుకున్నాడు. కాసేపు అతని చుట్టూ తచ్చాడాడు. చివరికి ధైర్యం కూడగట్టుకుని ముందుకు వెళ్ళి, ప్రభు, నేను మీ మీద తుమ్మాను, నన్ను క్షమించండి, నేను అనుకోకుండా. ఓహ్, ఏమిటిదంతా? జనరల్ విరుచుకుపడ్డాడు. నేను ఆ వ్యవహారం ఎప్పుడో మర్చిపోయాను అన్నాడాయన కింద పెదవిని ఓపికలేనట్టు కదిలిస్తూ. అతను వ్యవహారం గురించి మరిచినట్టున్నాడు, అయినా ఆ కళ్ళలో మాత్రం ఏదో భావం కనిపించింది అనుకున్నాడు చెర్వియకోవ్. జనరల్ వైపు చాలా అనుమానంగా చూశాడు కూడా. అతను నాతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు, నేను ఏమాత్రం దురుద్దేశం లేనివాడినని వివరించవలసిన బాధ్యత ఇంకా మిగిలే ఉంది, తప్పెవరిదీ లేదు, అంతా ప్రకృతి సిద్ధం. అయినా అతను నేను అతని మీదకు కావాలని తుంపర పంపించానని అనుకునే అవకాశం ఉంది. అది ఇప్పుడు జరగకపోవచ్చు. ఆయనకు గుర్తు వచ్చినప్పుడు, అంటే తరువాత ఎప్పుడో అది జరగక మానదు. అతను ఇల్లు చేరుకున్నాడు. వచ్చి రాగానే జరిగిన వ్యవహారం గురించి భార్యకు చెప్పాడు. కానీ ఆమె దాన్ని అంతగా పట్టించుకోలేదని అతడికి తోచింది. నిజానికి మధ్యలో ఒక్కసారి ఆమె ముఖంలో భయం కనిపించింది. అయినా బ్రిజలో మరొక శాఖలోని అధికారి అని అర్థం చేసుకున్న తర్వాత ఆమె ముఖంలో మళ్లీ ప్రశాంతత కనిపించింది. అయినా సరే నీవు వెళ్ళి క్షమాపణ చెప్పాలి, లేకుంటే నీకు 10 మందిలో ప్రవర్తించవలసిన తీరు గురించి తెలియదని ఆయన అనుకుంటాడు అన్నదామె. నా బాధ అదే, నేను ఇప్పటికే క్షమాపణ చెప్పాను. అయినా ఆయన చిత్రంగా ప్రవర్తించాడు. ఆయన మాటలకు అర్థం తెలియలేదు. అసలు నాకు వివరించడానికి సమయమే ఇవ్వలేదు.
మరుసటి రోజు చెర్వియకోవ్ తన కొత్త ఫ్రాక్ కోట్ను వేసుకున్నాడు. అప్పటికే అతను జుట్టు చక్కగా కత్తిరించుకుని వచ్చాడు. ఇక బ్రిజలోవ్కు క్షమాపణలు చెప్పడానికని అతను బయలుదేరాడు. జనరల్ గారి ముందు గదిలో పిటిషన్తో వచ్చిన వారు చాలామంది ఉన్నారు. జనరల్ అక్కడే నిలబడి వారి ఫిర్యాదులను వింటున్నాడు. చాలామంది మాటలనే విన్నాడు. అంతలో కళ్ళెత్తి చెర్వియకోవ్ను చూచాడు, గుర్తించాడు కూడా. మహాప్రభు, తమరికి గుర్తుంటే నిన్న ఆర్కేడియా థియేటర్లో నేను తుమ్మాను. అయ్యా, అనుకోకుండా వచ్చిన ఆ తుమ్ముతో మీ మీద కొంత తుంపర పడినట్టుంది. అర్థం లేని మాటలు. ఇక తరువాత ఏం జరుగుతుందో ఎవడికి తెలుసు? ఇంతకు నన్నేం చేయమంటావు? ఒక్కసారిగా జనరల్ ఎదురు తిరిగాడు. ఆ తర్వాత పట్టించుకోకుండా మరో మనిషితో మాటలలోకి దిగాడు. ఈయన నాతో మాట్లాడే పద్ధతిగా లేదు. నా మీద బాగా కోపంగా ఉన్నాడు. నేను వ్యవహారాన్ని ఇలా వదిలేస్తే బాగుండదు. ఆయనకు నేను సంజాయిషి చెప్పుకోవాలి. ముఖం వెలవెలబోతుండగా చెర్వియకోవ్ ఆలోచించసాగాడు. జనరల్ తనను చూడవచ్చిన పిటిషనర్లు అందరితోనూ మాట్లాడాడు. ఇక తన గదిలోనికి వెళ్ళిపోవడానికని సిద్ధపడుతున్నాడు. అప్పుడిక చెర్వియకోవ్ ఆయన ముందుకు వేగంగా వెళ్ళి గొణగనారంభించాడు. మహాప్రభు, తమరిని ఒక్క క్షణం పాటు చికాకు పెట్టక తప్పదు. నా మనసులో తమరి ముందు పూర్తి విధేయత, అంతకు మించిన అపరాధభావం పొంగి పొదలుతున్నాయి. అంతా అనుకోకుండా జరిగింది, అందుకు నన్ను క్షమించాలి. జనరల్ కళ్ళనీళ్ల పర్యంతమయ్యే పరిస్థితి కనిపించింది. చేతితో సైగ చేసి ఇతగాడిని వెళ్ళిపోమన్నాడు. మీరు నన్ను అపహాస్యం చేస్తున్నారండి అన్నాడు. కానీ జనరల్ వెంటనే తన గదిలోకి వెళ్ళి దడాలన తలుపు వేసుకున్నాడు. అయితే నేను ఆట పట్టిస్తున్నానన్న మాట నిజంగానా? ఇందులో నవ్వడానికేముంది? ఆయన గారు ఒక జనరల్, అంతకు మించి ఏమీ తెలియదు. ఇక నేను ఆ ముసలి భడవ ముందు ప్రాధేయపడే ప్రయత్నం మానుకుంటాను. దయ్యాలు వాణ్ణి తీసుకుపోను. ఓ ఉత్తరం రాస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఆయన ముఖం చూడను. దేవుని పేరున మళ్ళీ ఏ రకంగానూ విసిగించను. చెర్వియకోవ్ ఆలోచనలు సాగుతున్నాయి. ఇంటిదారి పొడుతా చెర్వియకోవ్ అట్లా ఆలోచిస్తున్నాడు. కాని అతను జనరల్కు లేఖ రాయలేదు. అతను ఆలోచించాడు, మరింత ఆలోచించాడు. కాని ఉత్తరంలో రాయవలసిన మాటలు మాత్రం తోచనే లేదు. మరుసటి నాడు అతను క్షమాపణలు చెప్పడం కోసం మళ్లీ జనరల్ ముందుకు వెళ్ళాడు. నిన్నటి రోజున నేను ప్రభువులను కష్టపెట్టడానికి ప్రయత్నించాను.
తన వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్న జనరల్ ముందు అతనేదో గొణిగాడు. మహాప్రభు, తమరిని ఆట పట్టించాలన్న ఉద్దేశం నాకు ఎంత మాత్రం లేదని నమ్మకంగా చెబుతున్నాను. తుమ్మినందుకు, మీ మీద తుంపర పడినందుకు క్షమాపణ చెప్పడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను. ప్రభువుల గురించి సరదా చేయడం అన్న ఆలోచన నా మనసులో అస్సలే లేదు. నాకంతటి ధైర్యం లేదు. అది ఏనాటికి ఉండదు. మనం ఒకరి గురించి ఆకతాయిగా మాట్లాడితే ఇక వ్యక్తుల గౌరవం ఏమైపోతుందని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఏవేవో అన్నాడు అతను. గెట్ అవుట్ ఆఫ్ here గర్జించాడు జనరల్. ఆయన కోపంతో ఊగిపోతున్నాడు. అయ్యా, ఏమన్నారు? చెర్వియాకోవ్ గొణిగాడు. Get out! General మళ్ళీ అదే మాట అన్నాడు. కాలుతో నేల మీద గట్టిగా కొట్టాడు. సజీవంగా ఉన్న చెర్వియాకోవ్ శరీరంలో ఎక్కడో ఏదో తెగింది. తలుపు వైపుగా దారి పట్టిన అతనికి ఏమీ వినిపించడం లేదు, ఏమీ కనిపించడం లేదు. అతను వీధిలోకి వచ్చేశాడు. నెమ్మదిగా తమాయించుకుంటూ నడుస్తున్నాడు. అనుకోకుండా ఒక కాలి ముందు మరొక కాలు పడుతున్నది. అలా అతను ఇల్లు చేరుకున్నాడు. ఫ్రాక్ కోట్ విప్పకుండానే అతను దివాన్ మీద పడిపోయాడు. అలాగే చనిపోయాడు. ఈ కథ జూలై 1883లో ప్రచురితమైంది. చెర్వ్యాక్ అంటే ఒక నులి పురుగు అని అర్థం. అదే మరి మన కథానాయకుని పేరుకు దగ్గరగా ఉన్న మాట.